హోషేయ గ్రంథము పన్నెండు అధ్యాయము పదమూడు వచనం. హోషేయ గ్రంథము పన్నెండు అధ్యాయము పదమూడు వచనం చదవండి.
ఒక ఒక ప్రవక్త ద్వారా
ఒక ప్రవక్త ద్వారా యెహోవా ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి రప్పించారు.
యెహోవా ఇజ్రాయేలీయులను ఐగుప్తు దేశములో నుండి రప్పించెను రప్పించెను.
బాగునండి, మీరు నేను వినండి, బాగునండి. ఒక ప్రవక్త ద్వారా బానిస బ్రతుకులో ఉన్నారు. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. ఎక్కడున్నారు? ఐగుప్తులో ఉన్నారు. నాలుగు వందల సంవత్సరాలు బానిస బ్రతుకులో ఉన్నటువంటి ఆ వ్యక్తులు శ్రమలు తాళలేక, వింటున్నారా, శ్రమలు తట్టుకోలేక వారు దేవునికి మొర పెడుతున్నారు. ఆ మొర పెడుతున్నప్పుడు దేవాతి దేవుడు వారి మొరను ఆలకించి ఒక ప్రవక్తను పంపిస్తున్నాడు. ఆ వ్యక్తే మోషే. ఇప్పుడు మీరు కూడా మీ శ్రమల్లో మీరు మొర పెడుతుంటే ఒక ప్రవక్తను పంపిస్తాడు. ఈ సంగతి అర్థమవుతుందా? వింటున్నారా? నీ సొంత జ్ఞానం వాడొద్దు. నీ కష్టాల్లో రోజు ఏం పెడతావు? అయ్యా మమ్మల్ని కరుణించు, మాకు విడుదలి, మాకు అద్భుతము జరిగించు, ఈ సమస్యలోంచి మమ్మల్ని బయటికి తీ అని ఎప్పుడైతే నువ్వు అడుగుతున్నావో అప్పుడు దేవాతి దేవుడు నీ మొర ఆలకించి ఒక ప్రవక్తను పంపిస్తాడు. అర్థమవుతుందా? రాజు వింటున్నారా? ఎవరిని పంపిస్తాడు? ఇప్పుడు ఈ ప్రవక్త మాట వింటావా, అన్యుల మాట వింటావా? ఏదైనా ప్రార్థనాపూర్వకంగా వెళ్తే అద్భుతం జరిగిద్దా? లేకపోతే ఇష్టానుసారంగా అన్యులతో కలిసి వాళ్ళ ఆచారాలు వాళ్ళ స్టైల్లో వెళ్తే కార్యాలు జరుగుతాయా? చెప్పాలా? ఎవరిని ముందు పెట్టుకోవాలి మనం? దేవుని. దేవునికి మహిమ కలుగునుగా. ఎవరికి ప్రార్థన చేయాలా? ఎవరు కార్యం చేస్తాడు? దేవుడికి మహిమ కలుగునుగా. ప్రవక్తను పంపించి వారికి విడుదలిచ్చాడు. చూసారా? ఎవరు పంపిస్తున్నారు? దేవుడు. ఎవరిని పంపిస్తున్నాడు? ప్రతి సంఘములో ఈ రోజున చాలామంది తెలియక దైవజనులు కొడుతున్నారు, దైవజనులు తృణీకరిస్తున్నారు. ఇళ్ళకి పిలవట్లా, రెండు పాస్టర్ గారు మా ఇంట్లో అడుగు పెట్టండి అని అంటున్నా. ప్రవక్తని ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము. ఇప్పుడు ఈ సత్యం తెలియాలా వద్దా? తెలియాలొద్దా?
అసలు ఒక అడుగు పెట్టయ్యా మా ఇంట్లో అనాలా. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఈ ప్రార్థనకు ఆన్సర్గా దేవుడు ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆ వ్యక్తే ప్రవక్త. అతని ద్వారానే నీకు విడుదలిస్తాడు. ఈ సంగతి నీకు తెలియకపోతే ఎన్ని రోజులైనా కానీ మీరు ఇట్లానే ఉండి నీకు నచ్చిన స్టైల్లో నాకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, నాకు జ్ఞానం ఉంది, నేను ఎన్ని పోయినా ఏం వేస్ట్ అవన్నీ. ఎన్ని రోజుల నుంచి డీల్ చేసుకోవట్లేదు మన వాళ్ళందరూ. ఎంతమంది ఎన్ని రకాలుగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా చేసేవాళ్ళు ఉన్నారు నా కళ్ళ ముందు. ఒక్క రూపాయి రాలా, ఒక్క రూపాయి. కారణం అర్థం చేసుకో. కారణము దేవుడికి మహిమ కలుగునుగాక. ఎందుకు అనేది మీకు కూడా ఎక్కాలి. ఈ రోజున ప్రవక్త ద్వారానే వారికి విడుదలిస్తున్నాడు. చూద్దాం ఇక్కడ నిర్గమకాండము ఆరో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు. అజ్ఞానంగా మూర్ఖంగా ఉండొద్దు దయచేసి. ఇప్పుడు పెద్దోళ్ళు మారాలా ఫస్ట్? ఎవరు మారాలా?
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చెదనని చెయ్యి ఎత్తి ప్రమాణము చేసిన దేశములోనికి మిమ్మును రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను. నేను యెహోవానని చెప్పుమనగా మోషే ఇజ్రాయేలీలతో అలాగు చెప్పెను. అయితే వారు మనోవ్యాకులమును బట్టి,
అయితే మనోవ్యాకులమును బట్టి, కఠిన దాస్యత్వం బట్టి, చూసారా?
కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి.
ఇప్పుడు నన్ను ఎవరు పంపిస్తున్నాడు? మీ కష్టాలకు కూడా ఎవరు పంపిస్తున్నాడు? ఎవరు పంపిస్తున్నాడు? ఎవరైనా ఇక్కడ మీ మీకు ఎవరు పంపిస్తున్నాడు? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఇప్పుడు నేను మరి పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండి మాట ఏదైతే చెప్తాడో అది మీరు వినాలా వద్దా? వినాలొద్దా? ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి కఠిన దాస్యత్వం బట్టి, ఆ శ్రమలను బట్టి మోషే మాట వినరైతే. చూసారా? ఇక్కడ మీరు కూడా ఇదే జరుగుతుంది. నేను ఏదైనా చెప్తుంటే నన్ను మాట్లాడిన ఇట్లా మీ భాషే మీది, మీ గోలే మీది, మీకు ఆడు తెలుసు, ఈడు తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు, ఓ అయిపోద్ది. ఎవరు కాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుకోండి. ఏమైనా అయినాయా చెప్పాలా? ఏమైనా అయిందా? అయిందా? మనం ఎవరు నమ్మాము? ఆయన ఏమి ఇచ్చాడు మనకి? మరి వాక్యానుసారమైన జ్ఞానం కావాలా వద్దా మనకి? దేవుడు ఏం చెప్తే చెయ్యాలా వద్దా? ఏది చెప్తే అది వినాలా వద్దా? ఎలా నడవమంటే ఆడ నడవాలా వద్దా?
చూడండి, మోషేని పంపిస్తే వాళ్ళు మోషే మాట వింటలేదంట. చూసారా? మళ్ళా వాళ్ళందరూ ఎలా బయటకు వచ్చారు? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎలా వచ్చారు? గాడ్స్ ప్లాన్ ఏంటి ఇప్పుడు? ఎవరు పంపిస్తాడు ఆయన ప్రణాళిక ప్రకారం? Very good, very good, very good. అర్థమవుతుందా? ఆయన డైరెక్ట్గా ఏం చేయడు. ప్రవక్తకు చెప్పకుండా నేనేమి, క్లియర్గా బైబిల్ ప్రవక్తకు చెప్పకుండా మీకేం నేనేమి. దేవునికి మహిమ కలుగుగా. ఈరోజు ఈరోజు చెప్తున్నా, బాగా వినండి. జనాల్లో ఇది వచ్చేసేసింది అక్కడ. అసలు ఎంత ఏడుపు వస్తుందంటే, ఒక్కడనే నేను గుంటూరు వెళ్తే ఎంత బాధేస్తుందంటే, పిచ్చోళ్ళగా అంత పెద్ద చర్చిలో కూర్చొని నూట నూట అరవై ఐదు సీట్లు పడతాయి అక్కడ. ఆడ కూర్చొని ఒక్కడిని పిచ్చోళ్ళలాగా నన్ను చూసి దాక్కోవటం జనాలు. ఆ మూడు రోజులు ఎవరు నాకు కనపడరు. సాటర్డే సాయంత్రం మాత్రం ఏడున్నర తర్వాత చిన్నగా వచ్చి కూర్చుంటారు, అంత జనాలు క్రౌడ్. ఏంది అప్పుడు ఆ టైంలో ఒకడు వస్తాడు, రాగానే మైక్ పట్టుకుంటాడు, ఇక బస్ టైం అయిపోద్ది, అందరూ పోయి చేతులు పెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళ జ్ఞానం. వింటున్నారా? అర్థమైందా? ఏలియా ఎమ్మటి ఎలీషా పంతొమ్మిది సంవత్సరాలు పడుతున్నాడు. వెంటనే పరిగెత్తున్నాడు. ఎవరి వైపు చూస్తున్నాడా? రాజుల వైపు చూస్తున్నాడా? ముఖ్యమంత్రుల వైపు చూస్తున్నాడా? ధనవంతుల వైపు చూస్తున్నాడా? అసలు ఎలీషా కాన్సన్ట్రేషన్ అంతా ఎవరి మీద ఉంది? ఏలియా మీద. ఏం పొందుకోవాలని? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎవరి ద్వారా విడుదలిస్తాడు ఎలీషాకి? వెరీ గుడ్, ఏలియా ద్వారా. ఈ అభిషేకం కూడా ఎలా వస్తుంది ఏలియా ఎలీషాకి? ఏలియా ద్వారానే. చూసారా? ఇప్పుడు ఇది ఎప్పుడైతే మీరు చూడండి, ఎప్పుడైతే ఈ వాక్యం దిగిద్దో, ఎక్కడో లేడు దేవుడు, ఇక్కడే ఉన్నాడు. నేను టచ్ చేయబోతున్నాడు, నీ తల మీద చేయి పెట్టబోతున్నాడు. నేను చూసా, లైవ్ చూసా. నువ్వు తిరగబడ్డావా జనాల్ని మీద తిరగ, ఈ వాక్యాన్ని తిరగబడ్డావా జనాల్ని మీద తిరగబడతారు. నవ్వులు పాలైపోతారు మీరు. నవ్వులు పాలు చేసే సైతాను నీ సొంత జ్ఞానం తెలియవంటే తీసి పీల్చి పిప్పి చేసి పడేస్తుంది. నేను అక్కడ కూర్చొని అడుగుతున్నా, ఏంది ప్రభు అని. దేవుడు చెప్తున్నాడు. ఆయన పర్మిషన్ లేకుండా, ఆయన అనుమతి లేకుండా, ఆయన మార్గం నుంచి మనం తొలగిపోవడానికి వీలు.
ఆయన సిలబస్ మనే మనం ఫాలో అవ్వాలా, ఆయన స్కూల్నే మనము ఆయన మీదే ఆధారపడాల. నేను ఒకటే అడిగా నిన్న మార్నింగ్, నిన్న సాయంత్రం, అయ్యా నీ కోసం నేను నలిగిపోవటానికి కూడా ఇష్టం, నేను నలిగిపోమ్మన్నా నలిగిపోతా, సావటానికైనా సిద్ధమే. అంటే సావటం అంటే ఏ దేంట్లో నేను చూడండి, వెలివేయబడిన ప్రజల ద్వారా దానికి కూడా సిద్ధంగానే ఉన్నా. ప్రజలు నన్ను వెలివేశారా, దానికి కూడా సిద్ధంగానే ఉన్నా. వెలివేస్తున్నారు అందరూ, మనం చెప్పేది అందరూ ఫోన్ చేస్తే వాళ్ళ గోలే వాళ్ళది, నువ్వు చెప్పేది కాదులే మేము చెప్పేది అయిపోద్ది. ఏంది అయ్యేది? సంవత్సరాలు సంవత్సరాలు పో, ఏం కాదు, ఎన్ని సంవత్సరాలు పో. ఆయన ఎందుకు రాశాడు ఇవన్నీ? ఆయన మీతో చెప్పునది లోబడలోని పిల్లలకు ఆయన మార్గంలో కనుక నడవపోతే నెక్స్ట్ ఏ మార్గం ఉంది? ఒకటి వెలుగు మార్గము, రెండోది ఏంటి? అర్థమైనవాడు అదృష్టవంతులు. మీరు చూడండి, దేవుడు మనం ఆయన కోసం శిక్షించబడటానికి కూడా నేను ఇష్టమే, ఆయన నల్లగొడతానికి దానికి కూడా సిద్ధంగానే ఉన్నా. ఆల్రెడీ అయిపోయింది, తొక్కేసాడు ఏడకాడ, బ్రెయిన్ కొట్టాడు, హార్ట్ని కొట్టాడు, పెరాలసిస్ స్ట్రోకు, గ్యాస్, ఆయాసం, ఆస్తమా, ఇక బాడీలో ఎక్కడ ఏం లేదు. కేవలం దేవుని కృప. ఇంకేమన్నా చేయాలనుకుంటే చెయ్యి ప్రభు అని అడుగుతున్నా. అన్నిటికీ సిద్ధమే ప్రభు, అన్నిటికీ. ఒక దైవజనుడు ఎలా ఉంటారంటే నిందించబడతా ఉంటాడు రోజు, శిక్షించబడతా ఉంటాడు, హింసించబడతా ఉంటాడు, శ్రమ పెట్టబడతా ఉంటాడు. ప్రతిరోజు మనుషుల ద్వారా, విశ్వాసుల ద్వారా అవమానించబడబడతా ఉంటారు. ఒక అబ్బాయికి వాక్యం చెప్తుంటే, ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి నా వెనకాల కారు బండి మీద కూర్చొని అంటున్నాడు, అంకుల్ మీరు చెప్పే ఈ ఊరికి అర్థం కాదు కదా అంకుల్, చాలా డెప్త్ చెప్తున్నారు కదా అన్నాడు. నీకు అర్థమైందా అన్న? నాకు అర్థమైంది, కానీ అసలు ప్రజలకు భయం ఉందా, అసలు ఈ సబ్జెక్ట్ ఎక్కుద్దా, ఎక్కించుకోవట్లేదు అంకుల్ అన్న. టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. రేపు రేపు మండే జాయిన్ అవుతున్నాడు జూనియర్ ఇంటర్లో. అది కూడా పక్కూరులో ఉండి మా ఎదురు ఇంట్లో వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చాడు, వాళ్ళ పిన్ని ఉంటారు. రెండు నెలల నుంచి అక్కడ సెలవుల నుంచి అక్కడే ఉన్నాడు, వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి. పోయిన నెల చూశాడు, తర్వాత ఈరోజు ఈ మూడు రోజులు నా ఎమ్మటే తిరుగుతున్నాడు. చూడండి, వినగలిగే చెవి నీకు లేకపోతే కేల్ కథం దుకాన్.
గ్రహించే మనసు నీకు లేకపోతే కేల్కతం. వినుటకు నీకు శక్తి లేదా? ఒత్త కూర్చోవడం ఏం లేదా? ఒత్తబో ఎవడని తింటాడా చెప్పాలా? కూర లేకుండా సయ్యి సారం ఉంటుందా? నోటికి ఎక్కిద్దేమన్నా? బాగా వినండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళకున్న కష్టాలను బట్టి ప్రవక్త మాట వినరంట. ఏంది ప్రవక్త మాట? మళ్ళా చదువు నాన్న. ఇదే జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ కూడా. విన్నారా? ఏదైనా చెప్తే యాక్సెప్ట్ చేయట్లా.
మోషే ఇజ్రాయేలీలతో అలాగు చెప్పెను,
మోషే అలాగూ చెప్పాడు ఇజ్రాయెల్తో. దేవుడు ఏం చెప్పాడో అది యాసిజ్గా ప్రజలకు చెప్తున్నాడు.
అలాగు చెప్పెను.
ఎవరు? మోషే.
అయితే వారు మనోవ్యాకులమును బట్టి
అయితే వారు మనో అంటే మనోవ్యాకులు అంటే బాగా దుఃఖంతో ఉన్నారు కాబట్టి,
కఠిన దాసత్వమును బట్టి
కఠినమైన శ్రమలు అనుభవిస్తున్నారు కాబట్టి మోషే మాట మీ తప్పు కూడా లేదు.
మోషే మాట వినరైరి వినరైరి.
కారణం ఏంటంటే మీకు ఆ కష్టాలు అలా ఉండటం వల్ల నేను చెప్పేది వినరు, మీరు చెప్పేదే ఫోన్లో, మీరు చెప్పేదే అది. అవునా కదా? ఇదే జరుగుతుంది, అవునా కదా? అంటే ఎవరు తప్పు లేదు ఇక్కడ. మీ బలహీనతలను బట్టి ఇప్పుడు దైవజనుడు చెప్పారా మీకు ఎలా ఉంటుందంటే అది నమ్మబుద్ధి కాదు. మళ్ళా చర్చికి వస్తారు, మళ్ళా రోజు వాక్యం వింటారు, మళ్ళా చెయ్యి పెట్టుకుంటారు, అవసరమైతే లాక్కొని కూడా నా చెయ్యి పెట్టుకుంటారు మీద, మమ్మల్ని దీవించంటారు, అన్నీ చేస్తారు. సీన్లోకి వస్తే వేరే ఉంటుంది. ఇది మీ దగ్గరే కాదు, ఆల్రెడీ ఇది జరిగిందే ఇప్పుడు మీ జీవితంలో జరుగుతుంది. అర్థమవుతుందా? ఆల్రెడీ చేశారు జనాంగం, ఒక జనాంగం. అలాంటి క్యారెక్టర్లే ఇప్పుడు చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగా. అబ్రహాము కూడా నమ్మల. అదే జనాంగం ఇప్పుడు అలానే నమ్మకుండా ఉంటున్నారు. విన్నారా? దేవుడు చెప్పుడు ఒక మాట చెప్తున్నాడు, నీకు పిల్లలు ఇస్తా పో అంటే అది వినకుండా ఏమి ఇస్తే ఉందయ్యా, పిల్లలు లేరు. ఒరే నాయనా స్వామి, పిల్లలు లేరనే నేను ఇస్తున్నా అంటున్నా, నువ్వు విను ఫస్ట్. నేను ఎన్నయ్యా నా క్వశ్చనే చెబుతా నీకు. ఇది అక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు జరుగుతుంది ప్రజెంట్. ఇప్పుడు దీనికి ఫుల్ స్టాప్ మనం పెట్టాలి వద్దా? అందరం పెట్టాలి వద్దా? అదే ఇక్కడ కూడా జరుగుతుంది. ఇజ్రాయేల్ ఎలా వ్యతిరేకించారో అదే ఇక్కడ కూడా జరుగుతుంది. అబ్రహాం ఎలా నెగిటివ్ దేవుడితో మాట్లాడాడో అదే మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఫుల్ స్టాప్ పెట్టకపోతే నువ్వు బయటికి రావు. అర్థమవుతుందండి? అవునా కదా? ఇప్పుడు ఎవరు పంపిస్తాడు? ప్రవక్తను పంపిస్తాడు. ప్రవక్త కోసం ఏం చేయాలా మనం? వెయిట్ చేయాలొద్దా? వెయిట్ చేయాలొద్దా?